నెల్లూరులో భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి యొక్క తెప్పోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం ఈ యొక్క సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ రోజుల్లో జరిగే యొక్క ఈ పండుగ, ఈ తెప్పోత్సవాన్ని ఎంతో వైభవంగా ఈరోజు అధికారులు యాక్చువల్గా అంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కావచ్చు, మున్సిపల్ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఫైర్ డిపార్ట్మెంట్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్ల యొక్క కలయికతో చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. దాదాపు లక్ష పైగా భక్తులు వస్తారనేది ఎస్టిమేషన్. 2014-19లో ఇదే శాఖ నేను మంత్రిగా ఉన్నప్పుడు ఫస్ట్ టైం 2014 ఇక్కడికి వస్తే ఆ రోజు అజిత్ గారు మేయరు. ఇక్కడ చూడగానే చాలా భయంకరంగా ఉండేది, ఇంత బురద, మట్టి, యూరిన్ అంతా. ఆ రోజు ఇమీడియట్ గా దీని ఒక ఘాటు కట్టమని ఆదేశించడం, వెంటనే చక్కటి ఘాటు కట్టారు. నేను మొన్న వచ్చి ముందు వెరిఫై చేశాను. చేస్తే అవతల పక్క కూడా ఇలాగే ఘాటు కడితే ఇంకా బాగుంటది, భక్తులు ఇలాగే ఆ పక్క కూడా కూర్చోగలరని చెప్పడం, దాని మీద అధికారులను ఆదేశించాను. వెంటనే దాన్ని కూడా టేకప్ చేసి ఇమీడియట్ గా దాన్ని కూడా చేస్తాం. మరొకసారి ఈ యొక్క సంక్రాంతి సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. సకల ఐశ్వర్యాలతో, సకల ఆరోగ్యాలతోనూ ఉండాలని, ప్రతి ఒక్కరి యొక్క ఆర్థిక స్థితి పెరగాలని, ఈ ఆర్థిక ఆర్థిక స్థితి పెరగాలని.
Thank you.